హలో అండి, welcome to Sri Satya matching. ఈ ఐటెం చూసారా, కొత్తగా వచ్చిందండి. ఎంత బాగుందంటే మనకి హాఫ్ బార్డర్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్. ఈ ఫ్లవర్స్ అదిని చామంతి స్టైల్లో ఉందండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి ఒకసారి. ఇందులో మనకి లైట్గా చిప్ వర్క్ ఒకటి ఇచ్చాడండి. చూడండి ఎంత బాగుంది, చాలా అంటే చాలా ఎలిగెంటెడ్గా ఉంది. అంటే కింద వచ్చేసి స్కాలప్ స్కాలప్ బార్డర్తో హాఫ్ బార్డర్తో పైన మొత్తం అంతా సెల్ఫ్ బుటీ బుటీ ఇచ్చాడండి. ఎంత బాగుందంటే ఫ్రాక్స్కి అయితే సూపర్ హైలైట్ అండి. వన్ సైడ్ స్టెప్ వేసుకుని శారీ కట్టినా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. మెటీరియల్ ఏదైనా కానండి, మనం రెడీ చేయించే విధానంలో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఇది. ఇందులో అయితే మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. ఇందులో త్రీ కలర్స్లో మనకి లైట్ బేబీ పింక్ కూడా వచ్చింది. Light baby pink and light sky colour. చూడండి ఎంత బాగుందంటే ఇంకా క్లాత్ చూస్తే ఏదో ఒక డ్రెస్ రెడీ చేయించుకోవాలన్నంత ముచ్చటేస్తుందండి. అంత బాగుంది, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ చూడండి ఎంత ఎలిగెంటెడ్గా ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా బాగుందండి. శారీ డిజైన్ చేయించుకున్నా సరే ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని వేయించుకుంటే సూపర్ ఉంటుంది. సో అలానే ఇంకో కలరు స్కై కలర్ అండి, లైట్ స్కై కలరు. ఇందులో మనకి కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. Light pink pink flower and light orange flower and light sky బ్లూలో కొంచెం డార్క్ షేడ్తో ఇచ్చాడండి. చూడండి మీకు డిజైన్ ఎంత దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, ఎంత బాగుందండి. స్కాలప్ కూడా చాలా నీట్గా వన్ సైడ్ ఇలా చిప్ వర్క్తో కూడా ఇచ్చాడండి. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ లెహంగాకి, లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి అయితే సూపర్ ఉంటుందండి. మీకు వన్ మీటర్ కటింగ్ అయినా సరే మేము చేసి ఇస్తాము, అంత బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్, ఎంత బాగుందంటే సూపర్ ఉందండి ఐటమ్. అలానే ఇందు ఇందులో ఇంకొక కలర్ ఉంది, ఇది లైట్ పిస్తా గ్రీన్ వస్తుందండి. ఇది లైట్ పిస్తా గ్రీన్లో కూడా మనకి పింక్, డార్క్ లైట్ మిక్స్డ్తో మనకి పింక్ ఫ్లవర్ ఇచ్చాడు. Dark sky blue and light orange and gold షేడ్తో flowers ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఐటమ్. అస్సలు లేట్ చేయొద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి క్లాత్ని మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, అబ్జర్వ్ చేయండి. అలానే ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉందని ఒక్కసారి మీరు చూసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ మెటీరియల్ ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. వన్ మీటర్ కటింగ్ అయినా సరే మేము మీకు పంపిస్తాము. అడ్రస్ కింద మెన్షన్ చేస్తానండి. Thank you.